కచదేవయాని ధారావాహిక పదహైదవ భాగం. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మృత సంజీవని విద్య నేర్చుకున్న తర్వాత బృహస్పతి కుమారుడు కచుడు దేవలోకానికి వెళ్ళిపోతాడు. అతడిని ప్రేమించిన శుక్రాచార్యుని కుమార్తె దేవయాని నిరాశ చెందుతుంది. దుఃఖంలో ఉన్న దేవయానిని రాకుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలుగా పంపుతాడు తండ్రి శుక్రాచార్యుడు. చెలికత్తెలతో పురుషవేషంలో వేటకు వెళుతుంది శర్మిష్ఠ. అక్కడ ఆమెకు నహుష చక్రవర్తి అయిన యయాతి తారసపడతాడు. తనపై దాడికి దిగిన శర్మిష్ఠ అనుచరులను ఓడించి అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకుంటాడు యయాతి. తండ్రి నహుష చక్రవర్తి తలపెట్టిన యాగానికి ఆయనను ఆహ్వానిస్తాడు. శర్మిష్ఠ గీసిన చిత్రాన్ని బట్టి ఆమెతో తలపడింది యయాతి అని గ్రహిస్తాడు ఆమె తండ్రి వృషపర్వుడు. యయాతికి సంబంధించిన ఊహల్లో అన్యమనస్కంగా ఉంటుంది శర్మిష్ఠ. ఇక కచదేవయాని ధారావాహిక పదహైదవ భాగం వినండి. ఒక నెల గడిచింది. నహుష చక్రవర్తి నిర్వహించే యజ్ఞానికి బయలుదేరడానికి సన్నాహాలు చేసుకుంటున్నాడు వృషపర్వుడు. ఆయన వెంట రెండు వందల మంది చెలికత్తెలతో సుమారిణీదేవి కూడా ప్రయాణమవుతోంది. వ్యాపారవేత్తలు, వైద్యులు, నాట్యకారిణులు, కవులు, గాయకులు, విదూషకులు, వంటవాళ్లు, పనివాళ్లతో పాటు పెద్ద ఎత్తున సైన్యం కూడా బయలుదేరింది. రేపే ప్రయాణం. శర్మిష్ఠకు ఏమీ తోచడం లేదు. తనను యజ్ఞానికి తీసుకెళ్లకూడదు, సంప్రదాయం కాదు. ఏదో తెలియని ఆరాటం ఆమెను నిలువనీయడం లేదు. కాలుగాలిన పిల్లిలాగా తండ్రి కోసం ఎదురుచూస్తోంది. రోజంతా ఎదురుచూసినా ఆయన దర్శనం మాత్రం దొరకలేదు. ఆయన తన పనుల్లో మునిగిపోయి ఉన్నాడు. ఏం చేద్దాం? తండ్రి కోసం చూసి చూసి పడుకుంది శర్మిష్ఠ. రెండో రోజు ఉదయాన్నే శర్మిష్ఠ కళ్ళు విప్పేసరికి ఎదురుగా నవ్వుతూ తల్లిదండ్రులు కనిపించారు. ఒక్క ఉదుటున పక్క మీద నుండి లేచింది శర్మిష్ఠ. నాన్నగారు, మీరు మీరు అంటోంది. ఆ తర్వాత ఏం చెప్పాలో తెలియలేదు ఆమెకు. కూతురికి చెరో పక్కన కూర్చున్నారు ఇద్దరు. చూడు, మేము యయాతి గురించి పూర్తిగా కనుక్కొని వస్తాం. అతడు వ్యసనపరుడో దుష్ప్రవర్తన కలవాడో అయితే అతడి గురించి అస్సలు ఆలోచించే పనే లేదు. అతడి దగ్గర నీకు భద్రత ఉంటుందనుకుంటే మాత్రమే వాళ్లను ఇక్కడికి ఆహ్వానిస్తాను.
ఈ నెల రోజుల నుండి నేను వేగులను పంపించి అతడి గురించి కొంత సమాచారాన్ని సేకరించాను. అతడు చదువులో చాలా చురుకైనవాడని, అన్ని శాస్త్రాలను నేర్చుకున్నవాడని, పెద్దలను గౌరవిస్తాడని తెలిసింది. ఇవి చాలవు. నిన్నిచ్చి వివాహం చెయ్యాలంటే యయాతి విషయంలో మాకు పూర్తిగా సంతృప్తి కలగాలి. ఫలానా రాజు కుమారుడనో ఫలానా గురువుగారి శిష్యుడనో కాదు, అతడి వ్యక్తిత్వం నచ్చాలి. మన రాజ్యానికి నువ్వు మాత్రమే వారసురాలివి. నిన్ను మాత్రమే సింహాసనం మీద మహారాణిగా కూర్చోబెడతాను. పరిపాలన నువ్వు మాత్రమే చేస్తావు. ఆ శక్తి నీలో ఉందని నాకు తెలుసు. దానికి అతడు కూడా ఒప్పుకోవాలి. నీ స్వాతంత్ర్యాన్ని, నీ అధికారాన్ని అతడు గౌరవించాలి. అది నా కోరిక. మృదువుగా చెప్పినా స్థిరంగా చెప్పాడు వృషపర్వుడు. తండ్రి చెప్పింది విని, అలాగే నాన్నగారు, మీ నిర్ణయమే నా నిర్ణయం. స్త్రీకి గౌరవ మర్యాదలు ముఖ్యం. ఈ విషయంలో రాజీపడే ప్రసక్తే లేదు అంది శర్మిష్ఠ దృఢంగా. ప్రేమగా కూతురి తలను నిమిరాడు వృషపర్వుడు. ఏది నీదొక చిత్రపటం ఇవ్వు, అన్నీ బాగుంటే వాళ్లకు చూపిస్తాను అంది సుమాలినీదేవి. శర్మిష్ఠ లేచి మదనిక వేసిన తన చిత్రపటాన్నొకదాన్ని తీసుకొచ్చి తల్లికి ఇచ్చింది. కాసేపటికి శర్మిష్ఠకు అన్ని జాగ్రత్తలు చెప్పి పరివారంతో సహా నహుష చక్రవర్తి రాజ్యమైన ప్రతిష్టానపురానికి బయలుదేరాడు వృషపర్వుడు. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక పదహారవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu dot com visit చేయండి. Thank you.